Vinjamur మండల అభివృద్ధి అధికారి శ్రీనివాసులరెడ్డి, పంచాయతీ కార్యదర్శి రామారావు, సర్పంచ్ సృజన ఆధ్వర్యంలో వింజమూరులోని అశోక్ నగర్ అరుంధతీవాడ కాలనీలోని పూడికతీత పనులను పర్యవేక్షించారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారనే సంకల్పంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రోడ్డుకి ఇరువైపులా కంప చెట్లను జేసీబీ సహాయంతో తొలగించి అక్కడ ఉన్న వ్యర్థాలను ట్రాక్టర్ సహాయంతో తరలించారు. ఈ సందర్భంగా MDO శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ పరిశుభ్రత విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, గడ్డి ఎక్కువ ఉన్న చోట దోమ నిల్వ ఉండకూడదని బుష్ కట్టర్లతో గడ్డిని కూడా కట్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిట అంబేద్కర్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు రాయుడు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.